హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక vlog అయితే షేర్ చేస్తున్నానండి. ఈ vlog వచ్చేసి మొన్న గ్రహణం తర్వాత రోజు, అంటే సోమవారం రోజు vlog అనమాట. ఉదయాన్నే ఈ రోజైతే చాలా పని ఉందండి. అట్లీస్ట్ నేను కెమెరా పెట్టి vlog షూట్ చేయడానికి కూడా టైం లేదనమాట. ఉదయాన్నే 6 గంటలకైతే నిద్రలేచి ఇంకా ఉరుకులు పరుగుల మీద పనులు అయితే స్టార్ట్ చేశానమాట. అంటే మాకు హెల్పర్ అయితే రావట్లేదండి. ఒక 3-4 డేస్ నుంచి కూడా కంటిన్యూగా నేనే చేసుకుంటున్నాను అనమాట. రెగ్యులర్ పనులు అయితే అంత హడావిడి ఉండదు, కానీ గ్రహణం తర్వాత మనం ఇల్లు క్లీనింగ్ అంతా చేసుకుంటాం కదా, బయట పార్కింగ్ ఏరియా కానీ మొత్తం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా సోఫా మీద ఉన్న కవర్స్, దివాన్ మీద ఉన్న కవర్స్ ఇవన్నీ కూడా తీసేసి మిషన్లు అయితే వేసేసాను అనమాట. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. పిల్లలిద్దరికీ కూడా తలస్నానాలు కూడా చేయించాలి కదా. సో దానివల్ల ఏంటంటే ఇంకా వాళ్ళిద్దరిని రెడీ చేసేసి ఇంక ఇల్లు క్లీనింగ్ చేసేసుకొని బయట పార్కింగ్ ఇదంతా కడగడానికి నాకు చాలా టైం పట్టింది. సో అప్పుడు అనిపిస్తుంది అనమాట, బాబోయ్ అని చెప్పేసి. ఇంతకు ముందంటే హెల్పర్ ఉన్నారనుకోండి, నేనేమి సైలెంట్గా ఉండను, తను ఒక పని చేస్తే నేను ఒక పని చేసుకుంటూ అట్లా ఉంటాం కాబట్టి అంత స్ట్రెస్ అనిపించదు. బట్ ఈరోజు ఏంటంటే మొత్తంగా అంతా clean చేసేసి మెట్లు పైనుంచి మిద్ది మొత్తం clean చేయడానికి చాలా టైం పట్టిందనమాట. ఒక 1 hour 1.5 hour అయితే బయటే టైం పట్టింది. దాని తర్వాత అయితే సింపుల్గా ముగ్గు పెట్టేసి ఇంకా పిల్లల్ని అయితే తలస్నానాలు చేయించేసి రెడీ చేసేసి టిఫిన్ అయితే ఈరోజు ఏం ప్రిపేర్ చేయలేదు, నుంచే తెప్పించానండి.
బయట
ఇంకా వాళ్ళైతే తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట టైంకి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు కొంచెం ఓపిక వచ్చింది. దానికి ముందు కెమెరా పెట్టడానికి కూడా ఏంటంటే ఎక్కడ ఒక 1 మినిట్ వేస్ట్ అయిపోతుందో, అంటే వీడియో షూట్ చేయడం అనేది అంత ఈజీ ఏం కాదండి. సో మనం పని చేసేటప్పుడు ఆ పనితో పాటు ఈ పని కూడా ఫోకస్లో ఉండాలన్నమాట. అప్పుడే వ్లాగింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే పని కొంచెం డిలే అయిపోతూ ఉంటుంది అనమాట. సో నాకు ఆ టైం కూడా లేకపోవడం వల్ల ఇంకా నేను హడావిడిగా vlog అయితే షూట్ చేయకుండా పనులు అయితే చేసేసుకున్నాను. నిన్న రిమోట్ ఏదో లేదండి, రిమోట్ కనిపించలేదు, నా మొబైల్ కూడా కనిపించలేదు అనమాట. బిజినెస్ మొబైల్ వెతుకుతా ఉన్నాను, అదేమో సౌండ్ వస్తుంది కానీ ఎక్కడుందో అర్థం కావట్లేదు. తీరా చూస్తే హ్యాండ్ బ్యాగ్లో వేసి లౌక్య పక్కన పెట్టేస్తుందనమాట. ఇల్లు మొత్తం పీకి పందిరేసాము లౌక్య చేసిన పనికి. మళ్ళీ తీరా ఇప్పుడు సర్దుతూ ఉంటే ఆ బ్యాగ్లో ఉందనమాట. నిన్నే ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకొచ్చాము, ఆ హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టేసి తనైతే వెళ్ళిపోయిందనమాట మర్చిపోయి. ఇంకా తర్వాత అయితే మార్నింగ్ హడావిడిగా ఇలాగైతే కడిగేసి రోడ్డు మొత్తం కూడా కడిగానండి. సో ఇంక మనకి అదొకటి ఉండిపోతుంది కదా, గ్రహణం తర్వాత ఖచ్చితంగా కూడా మన క్లీనింగ్ అయితే చేసుకుంటాము, తలస్నానాలు ఇలాంటివన్నీ.
మరీ
డీప్గా అయితే చేయలేదు కానీ ఉన్నంత వరకు అయితే చేసేసి ఇంకా సింపుల్గా ఇట్లా ముగ్గు కూడా పెట్టేశాను అనమాట. తులసమ్మను కూడా నీట్గా కడిగేసి ఇంకా ముగ్గు అయితే పెట్టాను నార్మల్గానే. ఇంకా ఇంట్లో పని కూడా అయిపోయిందండి. దివాన్ మీద అంతా కూడా మార్చేసాను అనమాట. దివాన్కి ఒక కొత్త బెడ్షీట్ అయితే తెచ్చాను, అది కూడా వేశాను. అండ్ ఆ పనితో పాటు ఈ పని కూడా చేయాలన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ అండి, కనీసం ఊపిరి పీల్చుకోవడానికి కూడా టైం ఇవ్వట్లేదు అనమాట కస్టమర్స్ నాకు.
అంత బిజీ ఉంది. అందుకని ఉదయం 6 గంటలకి నిద్ర లేచాను కదా, 6 గంటలకి మిషన్స్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేసేసి ఈ మిషన్లో రూమ్లో ఉండేవన్నీ కూడా మనం పైన పెట్టుకొని సెట్ చేసుకొని మళ్ళీ రూమ్ clean చేసేసి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా నాకు ఒక అర్ధ గంట అయితే టైం పడుతుంది. సో ఈ పని అయితే అవుతూ ఉంది. అండ్ ఇక్కడ నుంచి vlog అయితే కంటిన్యూ అవుతుందండి. vlog అయితే చాలా బాగుంటుంది. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. తర్వాత అయితే ఇంక ఎంత పని చేసిన తర్వాత మామూలుగానే అసలు ఉదయం లేవగానే టీ కానీ కాఫీ కానీ తాగే మనలాంటి వాళ్ళకి ఎన్ని పనులు చేసిన తర్వాత తలనొప్పి రావడం సహజం కదండి. కాఫీ కానీ టీ కానీ ఏది తాగలేదన్నమాట ఉదయం లేచిన తర్వాత. సో ఇన్ని పనులు ఉన్నప్పుడు నాకు ప్రశాంతంగా కూర్చొని టీ తాగడానికైతే అస్సలు నచ్చదండి, ఏదైనా కానీ టీ అయినా కాఫీ అయినా. ఇంకా సురేష్ గారు అయితే ఈ మధ్య స్ట్రిక్ట్గా చెప్తున్నారనమాట, కాఫీ తాగడానికి వీల్లేదు, కాఫీ మంచిది కాదు అని చెప్పి. టీ అయితే పెట్టుకున్నా, అంత ఇష్టంగా ఏం తాగట్లేదు కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ అయితే పోసుకొని తాగేసాను అనమాట. అప్పుడు కొంచెం రిలాక్స్ అయిపోయింది. అప్పుడు ఇంకొంచెం యాక్టివ్నెస్ తెచ్చుకొని ఇంకా ఒకవైపు అయితే లంచ్కి ఇవన్నింటికి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. పప్పుచారు చేశాను అనమాట. అండ్ క్యారెట్ కూడా ఫ్రై చేద్దామని చెప్పేసి. దాని తర్వాత అయితే ఇంకా స్నానం చేసేసి ఇంకా Pooja room అయితే clean చేయడం స్టార్ట్ చేసామండి. సురేష్ గారు కూడా ఒకవైపు స్నానం చేసేసారు అండ్ నేను కూడా కంప్లీట్గా ఫ్రెష్ అయిపోయి ఇంకా తర్వాత అయితే ఇంకా Pooja room అయితే clean చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ హాల్ ఇదంతా కూడాని సురేష్ గారు నేను ఇద్దరం కలిపి అయితే clean చేసేసుకున్నామండి. సో దానివల్ల ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత దేవుడి రూమ్ ఒక్కటే పెండింగ్ ఉంటే తప్పదు కదండి, ఇంకా అది గిల్లి ఉండిపోతుంది అని చెప్పేసి దేవుడి రూమ్ కూడా తీసేసాము. లాస్ట్ వీక్లోనే నేను క్లీనింగ్ చేసుకున్నాను అనమాట. బట్ గ్రహణం కాబట్టి ఇంకా వద్దులే పసుపు నీళ్ళు చల్లేసుకుందామా, పనులు ఎక్కువ ఉన్నాయి కదా, అసలు నిద్ర సరిగ్గా ఉండట్లేదు, వర్క్స్ దేవుడి దగ్గర కూర్చుంటే అంటే ఈ క్లీనింగ్ పని అంతా పెట్టుకుంటే అక్కడ వర్క్స్ చూసుకోవడానికి ఉండదు అలా అనుకున్నాం. కానీ మళ్ళీ ఎందుకు ఇన్ని చేసుకున్నప్పుడు ఇది ఒక్కటే కొరత ఎందుకులే అని చెప్పేసి ఇంకా మొత్తం కూడా తీసేసి మళ్ళీ clean చేసి బొట్లు అయితే పెట్టుకున్నాను. మీరు అనొచ్చు అన్నింటికి కూడా కంపల్సరీ అనేది నేను పెట్టుకోనండి, నాకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకే నేను ఏ పనులైనా చేసుకుంటాను, పాటిస్తాను, మరీ మూర్ఖంగా అయితే పాటించను. ఈరోజు కూడా ఇంకా అన్నీ చేసుకున్న తర్వాత ఇది ఒక్కటే ఎందుకులే అని చెప్పేసి చేసేసుకున్నాను అనమాట. కొంచెం ఓపిక ఉంది కాబట్టి, అదే ఓపిక లేకపోయింది అనుకోండి ఇంకా నేనేం చేయలేను కదా. సో ఇంకా నేను కూడా నీట్గా తలస్నానం అదంతా కూడా చేసేసి దాని తర్వాత అయితే ఇంకా Pooja room అంతా కూడా సురేష్ గారు అయితే clean చేసి ఇచ్చారు. నేనైతే ఇంకా దేవుడి ఫోటో ఫ్రేమ్స్, పూజ సామాన్ ఇవన్నీ కూడా clean చేస్తూ ఉన్నాను అనమాట. సో మీలో ఎంతమంది ఇలాంటివన్నీ పాటిస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో తర్వాత అయితే ఇంకా పూజ సామాన్ అయితే clean చేస్తున్నానండి. ఇవన్నీ కూడా క్లీనింగ్ అయిపోయింది లాస్ట్ వీక్లోనే. బట్ ప్రతి వీక్లో కూడా థర్స్డే మాత్రమే అండి. కొంతమంది మండే తర్వాత థర్స్డే కూడా చేస్తూ ఉంటారు. ఈవెన్ నేను కూడా ఇంతకు ముందు ఖచ్చితంగా కూడా సోమవారం రోజు అలాగే గురువారం రోజు 2 రోజులు clean చేసుకొని పూజ చేసుకునేదాన్ని. కాకపోతే ప్రజెంట్ నాకు కుదరట్లేదు కాబట్టి వారంలో ఒక్కసారి శుక్రవారం అయితే మనం కంపల్సరీ మెయిన్గా బాగా పూజ చేసుకుంటాం కదా, శుక్రవారం మాత్రం కంపల్సరీ. ఇంకేదైనా ఫెస్టివల్స్కి ఇలాంటి వాటికైతే కంపల్సరీ చేసుకుంటూ ఉంటాము. ఇంకా పూజ సామాన్ అయితే క్లీనింగ్ అయిపోయిందండి. ఈ సెట్ ఒక్కటి మార్చుకోవాలని చూస్తున్నానండి చాలా రోజుల నుంచి. పెద్ద పని అయితే ఏం కాదు, వెండి ప్రజెంట్ కొంచెం మనకి రీజనబుల్గా ఉంది కాబట్టి ఒక 10,000 అలా పెట్టుకుంటే వచ్చేస్తుంది అనుకుంటా ఎక్స్చేంజ్ చేసుకోవడానికి. బట్ కుదరట్లేదు. సురేష్ గారిని అడిగితే ఏముంది బాగానే ఉన్నాయి కదా, చేస్తున్నాం కదా, చేసేసే అంటున్నారు. బట్ వెండి రేటు చూస్తూ ఉంటే ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు కనుక ఆగినట్లయితే ఆ వెండిని కూడా కొనే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. సో ఇంకా నేనైతే ఈ ఇయర్ ఎలాగోలాగా ప్లాన్ చేసుకొని తీసుకోవాలనుకుంటున్నా. ఒక 2-3 వస్తువులు అయితే పెండింగ్ ఉన్నాయండి నేను తీసుకోవాల్సినవి. అవైతే బడ్జెట్ అది ప్లాన్ చేసుకొని అయితే తీసుకుంటాను. ఇంకా పూజ సామాన్ అయితే clean చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా లోపలికి వచ్చేసి వాటిని కూడా నీట్గా clean చేసేసి బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నా. ఆల్రెడీ టైం అయితే లేట్ అయిపోయిందండి. 12 దాటక ముందు దీపం పెట్టుకోవాలని చూస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా Pooja room cleaning అంతా అంటే అవ్వదు కదా. సో దానివల్ల అయితే ఇంకా 12 అయితే అయిపోయింది. 12 తర్వాత పూజ 12 లోపు కూడా చేయకూడదు, 10, 11 ఈ టైంలోనే చెయ్యాలి అంటారు. 10 మెయిన్, 10 తర్వాత చేయకూడదు అంటారు. బట్ నాకు ఇంక ఈరోజు క్లీనింగ్ ఉండింది. సో నాకు ఇంక మళ్ళీ గ్రహణం తర్వాత మళ్ళీ కుదరదు, ఇంకా రేపటి వరకు అంటే బాగోదు కదా. ఇంక ఎంత తొందరగా వీలైతే తొందరగా కంప్లీట్ చేసుకోవాలనుకున్నా. ఒకవైపు పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అండ్ ఒకవైపు మళ్ళీ మిషన్స్ వర్క్ చూసుకుంటూ ఇంక ఇవన్నీ చేయాలి అంటే నాకు కొంచెం టైం అయితే పట్టింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అట్లీస్ట్ ఒక 5 నిమిషాలు కూడా కూర్చోవడానికి లేదనమాట. ఇంక ఈ క్లీనింగ్ అంత తొందరగా అంత ఇదిగా చేసుకోవడం వల్లనే సో కొంచెం ఆ టైంకైనా కానీ అయ్యింది, లేదంటే అవ్వదు. సో అప్పటికి మీరు అనుకోవచ్చు మార్నింగ్ లేయచ్చు కదా ఎర్లీగా, ఇలాంటి పనులు ఉన్నప్పుడు 5కో 4కో లేయచ్చు కదా అని చెప్పేసి అంటారేమో. ఆ టైంకి కనుక లేచాను అనుకోండి అసలు ఈ ఎనర్జీ కూడా ఉండదు, పడిపోతాను కళ్ళు తిరిగి. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ నిదానంగానే లేస్తానండి. ఎందుకంటే లేట్ నైట్ పడుకుంటాను కాబట్టి వర్క్స్ వాటి వల్ల. సో మరీ 1 గంటకు పడుకొని 4కి లేచానంటే 2-3 అవర్స్ నిద్ర అనేది అసలు సరిపోదు. ఆ హెడ్ఏక్కి మనకి అసలు సెట్ అవ్వదు కాబట్టి ఇంకా ఉదయాన్నే కొంచెం లేట్ అయినా పర్లేదని చెప్పేసి 6కి అయితే లేచేసి నిదానంగా ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పూజ సామాన్ అన్నింటికి కూడా బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా అన్నపూర్ణ దేవిని అయితే పెట్టుకుంటాను అనమాట. కొంచెం బియ్యం వేసి ఎప్పుడైతే Pooja room ఇదంతా clean చేసుకుంటానో మంత్లీ వన్స్ అలాగా, సో బియ్యం కూడా మార్చేసుకొని కొత్తగా పసుపు కుంకుమ వేసి అయితే కూర్చోబెట్టుకుంటాను అనమాట. సో ఇంకా పూజ సామాన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గరికి అయితే అన్నీ కూడా పువ్వులు దేవుడి సామాన్ అంతా కూడా సర్దుకుంటున్నానండి. ఒకేసారి ఇంకా కూర్చుంటే లేవకూడదు అని చెప్పేసి. మీరు అనుకుంటారు నేను హెయిర్కి ముడి పెట్టాను పూజ అలా చేస్తున్నామని చెప్పేసి. ఇంకా పూజ టైంకి అయితే నేను నార్మల్గా జడైతే వేసుకున్నానండి. హెయిర్ డ్రై చేసుకోవడానికి కూడా టైం లేదనమాట. ఇంకా అలాగే కొంచెం జడైతే అల్లేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా చెట్లు కుండే పువ్వులు కూడా కోయలేదు ఆ రోజు. ఇంకా మామూలుగానే ఇంక ఇంట్లో చామంతులు అవి తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట పూజ కోసం అని చెప్పేసి. రోజాలు, చామంతులు, అలాగే కొన్ని సెంటు జాజులు ఉన్నాయి కదా, అంటే ఏమంటారు వీటిని, సన్నజాజుల్లాగా. సో వాటితో అయితే పూజ చేసేసుకుందాంలే, ఇంకా టైం లేదు, టైం అయిపోతుంది, మళ్ళీ పిల్లలకి క్యారేజ్ కూడా కట్టివ్వాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా రోజాలు చామంతులతో పూజ చేసుకొని కూడా చాలా రోజులు అయిపోయింది. అందుకని ఇంకా వాటితో అయితే పూజ అయితే చేసుకున్నానండి ఈరోజు. చాలా బాగా అనిపించింది.
నాకు ఇలాగ రోజాలు మెయిన్లీ నాటు రోజాలతో పూజ చేసుకోవడం అంటే బాగా ఇష్టము. లాస్ట్ ఇయర్ మన దగ్గర చెట్లు ఉన్నాయి కానీ ఈ ఇయర్ అయితే అవి నిద్రపోయాయి అనమాట. నెక్స్ట్ అయితే నేను వర్షాలు పడితే ఒక 2 నాటు రోజా చెట్లు అయితే వేసుకుంటాను. నిండుగా పూజ చేసుకోవడం అంటే నాకు బాగా ఇష్టము. రోజా పువ్వులు చామంతులతో అయితే ఇంకా అందరికీ కూడా పువ్వులు అయితే ఉన్నంత వరకు కూడా అలంకరించేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. పువ్వులైతే పెట్టానండి కొన్ని. దాని తర్వాత గుర్తొచ్చింది, కొంతమంది చెప్తూ ఉంటారు కదా దీపం వెలిగించిన తర్వాత పువ్వులు పెట్టాలి, ప్రసాదం పెట్టాలి అని చెప్పేసి. ఇంకా నాకు అది గుర్తొచ్చింది అనమాట. సరే అని చెప్పేసి దీపాలు అయితే వెలిగించేసి దాని తర్వాత అయితే పువ్వులన్నింటినీ కూడా దేవుడికి పెట్టాను. ఇందులో ఎందుకు నాకు ఒక రీజన్ అనిపించింది అనమాట, దీపాలు వెలుగుతూ ఉంటే దేవుడు కూడా కొంచెం చూస్తాడు కదా మనం చేసే పూజ అనేది అని చెప్పేసి అనిపించింది. ప్రసాదంగా అయితే జాంపండ్లు అయితే పెట్టేశానండి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. హైబ్రిడ్ ఏమో సురేష్ గారు తీసుకొచ్చారు. టేస్ట్ అయితే అంత బెటర్గా ఏం లేవు కానీ చూడడానికి మాత్రం భలే అట్రాక్టివ్గా ఉన్నాయన్నమాట. తెల్లగా మనం రోడ్డు మీద వస్తూ ఉంటే అవి చూడగానే ఎవరికైనా కానీ కొనాలి అనిపించేలాగైతే ఉంటాయన్నమాట. కొన్ని జాజులు ఉంటే అవి కూడా ఇంకా అమ్మవారికి అయితే పెట్టేశానండి. ఇంకా నేను కూడా ఒక ఫ్లవర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా రోజు కూడాని మందారాలతో పూజ చేస్తూ ఉంటాను కదండి, నిండుగా కనిపించేది. ఈరోజు పల్చగా 2 పూలు పెట్టేసరికి దేవుడి రూమ్లో కొంచెం కళ తప్పినట్లు అనిపించింది అనమాట. సో మీరు కూడా చెప్తూ ఉంటారు నిండుగా మందారాలు పెడితే Pooja room చాలా బాగుంది అనిత అని చెప్పేసి. నాకు కూడా ఈరోజు కొంచెం ఏదో బోసిగా అనిపించింది అనమాట. అరే పువ్వులు కోసుకురావాల్సింది అనిపించింది. కాకపోతే ఇంకా సరేలే టైం అయిపోయింది కదా దీపం వెలిగించేద్దాం టైంకి అని చెప్పేసి పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా దేవుడికైతే హారతి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఈరోజు మా ఇంట్లో ఈ గ్రహణం రోజు మొత్తం కూడా క్లీనింగ్ అంతా కూడా చేసేసుకున్నాను. అండ్ ఒకసారి పసుపు నీళ్ళు కూడా చల్లేసుకున్నానండి ఇల్లంతా కూడాని. ఇంకా అన్నీ కంప్లీట్గా చేయాలి అంటే వన్ డేలో మనం చేయలేం కదండి. కర్టెన్స్ అవన్నీ కూడా నేనేం వాష్ చేసుకోలేదు. ఇంకేదన్నా మిస్ అయినా కానీ పసుపు నీళ్ళు అయితే చల్లేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. మీ అందరూ ఎలా చేసుకున్నారు అనేది కూడా ఖచ్చితంగా నాకు చెప్పండి. అండ్ ఇంకెలా చేయాలి ఏంటి అనేది కూడా నాకు చెప్పండి మీకు ఏదైనా తెలుసుంటే. సో నాకు వీలైనంత వరకు మీరు చెప్పినంత మాత్రానే నేను ఫాలో అయిపోతాను, ఫాలో అవ్వలేదు ఇలా క్వశ్చన్స్ చేయకండి. ఎందుకంటే నాకు వీలైనంత వరకు నేనైతే హ్యాపీగా చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. సో ఏదైనా కానీ వింటాను, మిమ్మల్ని చూసే మీరు చెప్పింది విని. ఫస్ట్ ఉన్న అనితాకి ఇప్పుడున్న అనితాకి చాలా చేంజెస్ అయితే మీరు చూసారు కదా. సో ఎంతవరకు వీలైతే అంతవరకు నేను మార్చుకుంటూ నన్ను నేను వస్తూ ఉంటానన్నమాట. సో ఫైనల్గా నా పూజ అయితే అయిపోయిందండి.
మా పూజ రూమ్లో వెంటిలేషన్ ఎక్కువ లేకపోవడం వల్ల కొంచెం తొందరగా మసి పట్టేస్తూ ఉంటుందండి. ఖచ్చితంగా కూడాని 15 డేస్కి ఒకసారి కానీ వారం వారం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఈరోజు clean చేసేసరికి మొత్తం కూడా రూమ్ అంతా బాగా తెల్లగా మెరిసిపోతూ ఉందనమాట. ఈ క్రెడిట్ అయితే సురేష్ గారికే అండి. సురేష్ గారే అనమాట పూజ రూమ్ అంతా clean చేసి ఇచ్చింది. తర్వాత అయితే ఈరోజు ఉదయాన్నే అండి హడావిడిగా నేను ఇంకా స్నానానికి వెళ్ళకముందే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ ఇంకా తెలిసిందే కదా, ఈ పనుల్లో పడితే వంట లేట్ అయిపోతుంది అని చెప్పేసి. ఇంతకుముందు మాకు తెలిసిన హోటల్ వాళ్ళు అయితే ఉన్నారండి. ఏదన్నా కొంచెం ఇబ్బంది అయినప్పుడు కొంచెం ఫుడ్కి వాటికి అంటే కూరలు ఏమన్నా తెచ్చేసి రైస్ అలా పెట్టేసుకొని ఇలాంటి సందర్భాల్లో అయితే బాగుండేది. బట్ ఇప్పుడు హోటల్ కూడా లేకపోయేసరికి కంపల్సరీ ఇంకా నేను చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా బయట ఎక్కడ కూడా టేస్ట్ చేయమండి.
మళ్ళీ అంటారేమో.
బయట ఎక్కడ అంటే లంచ్ కానీ ఇలాంటివి చాలా తక్కువ అండి, కూరలు తినడం ఇలాంటివన్నీ కూడా. నాకు పర్టికులర్గా కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. అలాంటి వాటికి టిఫిన్స్ కూడా చాలా తక్కువ తింటాను అనమాట బయట. ఫాస్ట్ food, పానీపూరీలు ఇలాంటివి చెప్పండి కంపల్సరీ తింటాను. కర్రీస్ ఇలాంటివి నా చేత్తో నేను చేసుకొని తింటేనే నాకు ఆ తృప్తిగా ఉంటుంది. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి వీలు కానప్పుడు తప్పదు కదండి. సో అలాగా ఒక 2 హోటల్స్ అలాగ నాకు నచ్చుతుంది అనమాట నెల్లూరులో. అది కూడా ఎప్పుడైనా, అది కూడా మనం ఒక వారంలో 2-3 సార్లు తిన్నా కానీ బోర్ కొట్టేస్తుంది. మన వంటలే మనకి బాగా అనిపిస్తుంది ఏదైనా కానీ హోమ్ food హోమ్ ఫుడ్డే. సో తర్వాత అయితే ఈరోజు రెగ్యులర్గా మేమైతే పెసరపప్పు అస్సలు వాడమండి, కందిపప్పుతోనే వాడుతూ ఉంటాము. బట్ ఈరోజు టైంకి పొద్దున్నే హడావిడిగా చేస్తున్నాను కదా, కందిపప్పు అయితే లేదనమాట, కొంచెమే ఉండింది. సరేలే కొంచెం కందిపప్పు అలాగే కొంచెం పెసరపప్పు వేద్దామని పెసరపప్పు వేసేసానండి. హడావిడిలో కొంచెం పెసరపప్పు అయితే ఎక్కువ వేసాను అనుకుంటా. సో దానివల్ల చూడండి కొంచెం చిక్కగా అయిపోయింది. సురేష్ గారికి అయితే పెసరపప్పు అస్సలు నచ్చదు, చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో. నేను కూడా చాలా రోజులు అయిపోయింది. అమ్మ వాళ్ళ సైడు ఎక్కువగా పెసరపప్పు వాడతారనమాట. వన్స్ ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు పెసరపప్పు అయితే కంప్లీట్ అసలు జీరో అండి, అస్సలు వాడరు. ఏదైనా పొంగల్ అలాంటివి తప్ప. అది కూడా నేను వచ్చిన తర్వాత చేస్తానే తప్ప అత్తయ్య వాళ్ళైతే పెసరపప్పు అయితే ఇంట్లోనే ఉండదన్నమాట. ఏదైనా పొంగల్కి అలా ఏమైనా తెచ్చి పెట్టుకుంటారేమో, నేనైతే అస్సలు చూడలేదు. ఇంకా నేనైతే పొంగల్ అలా చేస్తూ ఉంటాను, నేను కూడా మానేశాను.
ఇంకా కందిపప్పు అలవాటు అయిపోయింది. ఇంకా చూడాలి, నేను కూడా తిని చాలా రోజులైంది, ఎలా ఉంటుందో టేస్ట్ అని చెప్పేసి కొంచెం పల్చగా అయితే చేశాను అనమాట, బాగుంటుంది అని చెప్పి. ఇంకా తాలింపు కూడా వేసేసాను. అండ్ పప్పుచారుతో పాటు క్యారెట్ ఉంటే కొంచెం క్యారెట్ ఫ్రై కూడా చేసి పెట్టేశానండి. సో ఈరోజు లంచ్లోకి అయితే ఈ రెండు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా పప్పుచారులోకి తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఫ్లేవర్ అంతా కూడా బాగానే ఉంది. తిన్న తర్వాత ఎలా ఉందో తెలియాలన్నమాట. సో ఇంకా తాలింపు వేసేసాను కదండి. ఇంకా కొంతసేపు మరిగించామనుకోండి సరిపోతుంది. ఉప్పు, చింతపండు అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. సో మొత్తం చెక్ చేసి స్టవ్ మీద అయితే పెట్టాను. పప్పుచారు అనేది కొంచెం బాగా తెరిలింది అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇది పప్పుచారు అయితే కొంచెం పల్చగా కాసాను అనమాట. మరీ చిక్కగా ఉంటే బాగోదని చెప్పేసి కొంచెం పప్పు అయితే తీసి పక్కన పెట్టేశాను. దీంట్లోనే చూడండి ఎంత వచ్చిందో. క్యారెట్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. కొంచెం అటు ఇటు తిరగడంలో కొన్ని అయితే ముక్కలు మాడేయాలండి, ఏమనుకోకండి, బాగానే ఉంటుందిలే. తర్వాత అయితే ఇంకా పప్పుల పొడి అయితే వేసి పెట్టేసుకున్నాను. ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఇందాకే ఫ్రై చేసి పెట్టేశాను మార్నింగే. కొంచెం పొడి వేసేదానికి వేడి చేసేసాను అనమాట. ఇంకా అదే పిల్లలకి అయితే కొంచెం పెట్టి పంపించాను. పిల్లలకి పప్పుచారు వీటికంటే కూడా ఇలాంటి తాలింపు బాగా పొడి వేసేసి, అంటే కారం ఎక్కువ ఉండదు కదండి, కొబ్బరి అన్నీ వేసుకుంటాం కాబట్టి కొంచెం వాళ్ళకి కలిపేసి పెట్టేసామనుకోండి ఇష్టంగా తింటూ ఉంటారు అనమాట, కొంచెం పెరుగన్నం పెట్టేస్తే. సో తర్వాత అయితే ఇంకా పనండి, క్యారేజ్ కూడా పెట్టి పంపించేసాను అనమాట.
అయిపోయిందండి.
ఇంకా పూజ కూడా అయిపోయింది కదా. ఇప్పటి వరకు కొంచెం సేపు వాటర్ తాగడానికి కూడా టైం లేదనమాట. ప్రశాంతంగా కొంచెం వాటర్ అయితే తాగేసి ఇంకా కిచెన్ అయితే clean చేయడం స్టార్ట్ చేశాను. ఒక్కసారి clean చేసేసాను అంటే ఇంకా సాయంత్రం టీ పెట్టుకోవడం తప్ప ఇంక వేరే పని ఉండదు. ఇంకా ఈవినింగ్ కూడా సపరేట్గా ఏమి వంట చేయను. పప్పుచారు ఉంది, రైస్ అయితే పెట్టేసుకుంటాము. అండ్ దాంతోపాటు అప్పడాలు ఏదైనా వేయించుకుంటాం అనమాట, అంతే. ఇంకా పర్టికులర్గా సాయంత్రం టిఫిన్స్ అలాగేం చేయను కాబట్టి రేపు ఉదయం వరకు నాకు పని ఉండదు. పిల్లలు ఏదైనా అడిగితే స్నాక్స్ అలాంటివి, పాప్కార్న్స్ కానీ లేదంటే స్వీట్ కార్న్స్, శనక్కాయలు అలాంటివి ఏదైనా తెచ్చుకుంటే తప్ప సాయంత్రం అయితే నాకు ఇంకేం పని ఉండదు. కాబట్టి ఇప్పుడు clean చేసి పెట్టేశాను అనుకోండి, హ్యాపీగా రేపు పొద్దుటి వరకు నీట్గా ఉంటుంది.
చేశారనమాట సురేష్ గారే అన్నం ఇంకా అన్నీ కూడా ప్రిపేర్ అంటే కలుపుకోవడం అవన్నీ కూడా తనే చేసుకున్నారు. నేను ఇంకా క్యారెట్ ఫ్రై అవి రెడీ చేసేసి అయితే పంపించేశాను అనమాట. ఇంకా ఇక్కడితో అయితే ఆఫ్టర్నూన్ వర్క్ అయితే అయిపోయింది. కానీ మళ్ళీ కంటిన్యూ అవుతుంది అనమాట. సో రెస్ట్ తీసుకోవడానికే ఉండదు. సో ఇక్కడ మిషన్స్ అయితే రన్ అవుతున్నాయి. మీకు చెప్పాను కదా, మార్నింగ్ 6కి లేస్తే 6 నుంచి కూడా మిషన్స్ అయితే రన్నింగ్లో ఉంటున్నాయి. ఇది సురేష్ గారు ఏదో మిస్టేక్ చేసేసి వెళ్ళారంట. ఇప్పుడు మళ్ళీ దీన్ని నేను ఫిక్స్ చేయాలి. సో ఏదన్నా సురేష్ గారు అయితే నేను వన్స్ వర్క్ స్టార్ట్ చేశానంటే కంటిన్యూగా రన్ చేస్తూ ఉంటారండి. థ్రెడ్ బ్రేక్ అయినా కానీ, బాబిన్ క్లియర్ అయినా కానీ, సో అవన్నీ సెట్ చేస్తారనమాట. బట్ కలర్ కాంబినేషన్స్ కానీ ఏదైనా మిస్టేక్స్ అయినా కానీ, సో ఇవన్నీ కూడా నేనే చూసుకోవాలి. సో తను ఏదైతే వర్క్ నేను చేస్తానో దాన్ని కంటిన్యూ చేయగలరు అనమాట. కొంతసేపు నేను ఏదైనా పడుకున్న ఆఫ్టర్నూన్ టైంలో, ఆ టైంలో కరెంట్ పోయి డిజైన్ కనుక అవుట్ అయిందంటే తను సెట్ చేయలేరు. ఇంకా మిషన్ ఆఫ్ చేసి సైలెంట్గా కూర్చుంటారనమాట. ఇంకా నేను ఎప్పుడైతే మళ్ళీ వచ్చి స్టార్ట్ చేస్తానో అప్పుడే వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీని అయితే సెట్ చేయాలి. అండ్ ఇటువైపు కూడా మిషన్ అయితే థ్రెడ్ బ్రేక్ అయిందనమాట. ఇవన్నీ సెట్ చేసేసేయాలి. మ్యారేజ్ సీజన్ కదండి, సో దానివల్ల అయితే ఇంకా మిషన్స్ ఆపడానికైతే లేదు. ఆఫ్టర్నూన్ టైంలో కొంతసేపు రెస్ట్ తీసుకోవాలంటే తీసుకుంటున్నాను. అది కూడా రీసెంట్ టైమ్స్లో ఏంటంటే కస్టమర్స్ విజిటింగ్ ఎక్కువ అవుతుందన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఆఫ్టర్నూన్ టైంలో కూడా పడుకోవడానికి వీలు అవ్వట్లేదు. సో దానివల్ల కొంచెం ఈ రీసెంట్ టైమ్స్లో వీక్గా అనిపిస్తున్నా. But okay. So ఏదైనా కానీ మనకి పని ఉన్నప్పుడే చేసుకోవాలి కాబట్టి చేసుకుంటూ అలాగే వెళ్ళిపోతున్నాను అనమాట. ఒక్కొక్కసారి వీక్ అయిపోతూ ఉంటాం, అది కామనే, మనిషి అన్న తర్వాత ఎప్పుడూ ఒకేలాగా ఉండం కదా. సో తర్వాత అయితే ఇంకా నేను కూడా టిఫిన్ అయితే మార్నింగ్ రాగిజావ తాగాను కాబట్టి ఈరోజు కొంచెం యాక్టివ్గానే అనిపిస్తుంది ఇవన్నీ చేయగలిగానంటే. సో ఇప్పుడైతే ఇంకా కొంచెం మిషన్స్ అవి సెట్ చేసేసి ఒక 10 నిమిషాలు అయితే రిలాక్స్ అవుతారనమాట. దాని తర్వాత అయితే కొంచెం లంచ్ తినేసి చూస్తాను రెస్ట్ తీసుకోవాలా లేదంటే వర్క్స్ ఏమన్నా ఉంటాయా అనేది ఆలోచన.
సో చూసారు కదండి, ఇప్పటికే vlog లెంత్ అనేది బాగా ఎక్కువైపోయిందనమాట. అప్పటికి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే కట్ చేసి పెట్టాను. సో మా ఇంట్లో అయితే ఈరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు కూడా ఇలా అయితే ఉండిందండి.
అండ్ vlog.
Vlog అయితే ఎండింగ్ వరకు ఎంతమంది చూస్తున్నారు అనేది నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. చాలా వరకు కూడా ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ కంటే ఎక్కువ వ్లాగ్స్ అయితే చూడరు. ఎంతమంది చూస్తున్నారు అనేది ఎండింగ్ వరకు చూసినట్టయితే ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Bye, take care.